మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఇప్పుడు తాజాగా బీజేపీ జనసేన పొత్తుకు సంబంధించి కొత్త రాజకీయం తెరపైకి వస్తోంది. సీఎం జగన్ లక్ష్యంగా టీడీపీ జనసేన పొత్తు ఎప్పటి నుంచో సాగుతున్న క్రమంలో బీజేపీ కూడా తమతో కలిసి వస్తుందని ఆ రెండు పార్టీలు భావించాయి. అయితే బీజేపీ నుంచి ఇప్పటి వరకు అధికారికంగా ఎటువంటి స్పష్టత లేదు. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari తొలిసారిగా పరోక్షంగా టీడీపీని టార్గెట్ చేయడంతో ఆ పార్టీ హైకమాండ్ అడుగులు ఎటువైపు పడబోతున్నాయనేది చర్చనీయాంశంగా మారింది. purandeswari పార్వతీపురం మండలం అడ్డపుశీలలో టిడ్కో ఇళ్లను పరిశీలిస్తున్న సందర్భంలో టిడ్కో ఇళ్ల ప్రాంతంలో నిషేధిత బోర్డు అక్కడ ఉండటాన్ని చూసి వెంటనే అక్కడ ఉన్న హౌసింగ్ అధికారిని నిలదీశారు. మీ ఉద్దేశం ఏమిటి? ఇలాంటి బోర్డులు ఇక్కడ ఏర్పాటు చేయడం ఏమిటంటూ తీవ్ర స్వరంతో ప్రశ్నించారు. ఈ సందర్భంగా పలువురు టిడ్కో బాధితులు హౌసింగ్ అధికారిపై purandeswari కి ఫిర్యాదు చేశారు. దీంతో ఆమె వైసీపీ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఏపీలో ప్రజల పక్షాన రాజీ లేని పోరాటం బీజేపీ మాత్రమే చేస్తోందని అన్నారు. ఈ ప్రభుత్వంలో పంచాయతీల నిధుల దగ్గర నుంచి ఇసుక, లిక్కర్ మాఫియా ఇలా ఎన్నో అక్రమాలు జరుగుతున్నా ఇతర పార్టీలేవి ఆందోళనలు చేయకుండా మిన్నకున్నాయని, కేవలం బీజేపీ మాత్రమే పోరాటాలు చేస్తుందని పరోక్షంగా టీడీపీ జనసేనలను ఉద్దేశించి comment చేశారు. ఇప్పటి వరకు ఈ రెండు పార్టీలపైన పరోక్షంగా కూడా purandeswari ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. తాజాగా టీడీపీ జనసేన కలిసి ఉమ్మడి మేనిఫెస్టో, సీట్ల పంపకాలపైన చర్చలు, నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్న వేళ బీజేపీ అప్రమత్తమైంది. ఇప్పటికే తెలంగాణలో తమకు జనసేనతో పొత్తు ఉండదని ఆ రాష్ట్ర శాఖ ప్రకటించింది. ఏపీలో పొత్తులపైన అధికారికంగా స్పష్టత రాలేదు. ఈ నెల 21న బీజేపీ ముఖ్య నేతల సమావేశం ఢిల్లీలో జరగనుంది. ఈ క్రమంలో టీడీపీ జనసేనలను పరోక్షంగా టార్గెట్ చేస్తూ purandeswari విమర్శించారని, బీజేపీ హైకమాండ్ మేరకే ఆమె ఈ కామెంట్లు చేశారా అనే చర్చ జోరుగా సాగుతోంది.